నన్ను ఎప్పుడు అందరు అంటారు, డాక్టర్ సాబ్ నువ్వు మెత్తగా మాట్లాడతావు, కొద్దిగా గట్టిగా గలీజ్ మాటలు మాట్లాడాలని చెప్పి చెప్తారు నాకు. అందుకొరకే ఒక రెండు గలీజ్ మాటలు మాట్లాడదాం అనుకుని ఇవాళ మీ అందరి ముందర. మీ అందరిని చూసినాక బాగా ధైర్యం వచ్చింది నాకు ఇవాళ. చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ చూసినాక నిజంగా ధైర్యం వచ్చింది నాకు ఇవాళ. రాత్రి బాగా బాధపడ్డా. వాళ్ళు పెద్ద మనుషులు, ఏం అనుభూతి కాదు కానీ అనాల్సి వస్తుంది ఇప్పుడు. ఒకరేమో ఎనభై ఐదు ఏళ్ళు, ఇంకొకరు డెబ్బై ఏళ్ళు అనుకుంటా. కేశవరావు గారు ఎనభై ఐదు ఏళ్ళు, వారు కడియం శ్రీహరి గారు డెబ్బై ఏళ్ళు అనుకుంటా నాకు. వాళ్ళు పెద్దలు చాలా గౌరవిస్తుండే, ఎప్పుడు అంకుల్ అని పిలుస్తుండే, సార్ అని పిలుస్తుండే వాళ్ళని. కానీ ఇవాళ అంటున్న వాళ్ళ గురించి సిగ్గు లజ్జ లేని తెలంగాణ ద్రోహులు వాళ్ళు. నేను ఎప్పుడు గలీజ్ మాటలు మాట్లాడే మామూలుగా ఎప్పుడు గలీజ్ మాటలు మాట్లాడకని ఇవాళ చెప్తున్నా మీ అందరి ముందర, సిగ్గు లజ్జ లేని తెలంగాణ ద్రోహులు. ఎందుకు చెప్తున్నాడో చెప్తున్నా. ఒకప్పుడు తెలంగాణ అమరవీరుల మీద గన్ను పెట్టిన రేవంత్ రెడ్డితోని చేతులు కలిపినంటే ఏంది వాళ్ళు చెప్పరు, మీరే చెప్పరు. ఏంది సిగ్గు వల్లనా? తెలంగాణ ద్రోహులు కాదా వాళ్ళు? తెలంగాణ ద్రోహులా కాదా? అవును, తెలంగాణ ద్రోహులు వాళ్ళన్న వాళ్ళందరూ ఒకసారి చేతులు ఎత్తుర్రి ఒక్కసారి అందరు ఓ ఫోటో దీని పై వాళ్ళకి తెలవాలి, వాళ్ళ ఇవాళ తెలవాలి వాళ్ళకు వాళ్ళు ఎంత పెద్ద ద్రోహం చేస్తారు అని చెప్పేసి. ఏమంటారు రేవంత్ రెడ్డి? ఏమంటాడు? ఒకటే ముచ్చట చెప్తాడు, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటాడు. ఏమన్నా అదేమన్నా ఇట్లా రుద్దుతో పోయేదా? రుద్దుతో పోయేదా అది? నేను మొన్ననే చెప్పిన, కేసీఆర్ గారి చరిత్ర ప్రతి తెలంగాణ బిడ్డల గుండెల మీద రాసిన చరిత్ర. మనము మనం బతుకున్నంత కాలం, మన గుండె కొట్టుకున్నంత కాలము, మనం బతుకున్నంత కాలం కూడా తప్పకుండా కేసీఆర్ గారు ఆనవాళ్ళు ఉంటే కేసీఆర్ గారి పేరు వినబడుతుందని చెప్పి తెలవాలి. కేసీఆర్ గారు ఆనవాళ్ళు పోతే నువ్వు కూడా ముఖ్యమంత్రి ఉండవు, ఎందుకంటే నువ్వు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలి. అది నీ సంగతి.